చదువు చెప్పడం రెండు రకాలు. ఒకటి రెస్టారెంట్ బేస్డ్ సిస్టమ్, వెళ్ళాలి, యాప్లో ఏముంది చూడాలి, ఆర్డర్ చేయాలి, కొనుక్కోవాలి. కానీ Anil Nair classes kitchen based సిస్టమ్గా వెళ్ళాలి, నాకు ఇట్లా కావాలి అని చెప్పి మీరు చాట్ ఆప్షన్లో అడుగుతారు, రైట్, నాకు ఇట్లా చెయ్యండి, కొంచెం కారం ఎక్కువ వేయండి, కొంచెం మసాలా తక్కువ వేయండి, నాకు కొంచెం వైట్ రైస్ ఎక్కువ వేయండి, నాకు కొంచెం డబల్ మసాలా వేయండి, నాకు కొంచెము రైట్ దీంట్లో ఉప్పు తగ్గించండి అని మీరు అంటారు. Anil Nair Classes అనేది ఎప్పుడూ కూడా కిచెన్ బేస్డ్ ఎడ్యుకేషన్ సిస్టమ్. అంటే మీరు ఇస్తున్న కరెక్ట్ ఫీడ్బ్యాక్లకు, అంటే వ్యాలిడ్ ఫీడ్బ్యాక్లకు నేను రెస్పెక్ట్ చేస్తూ కస్టమైజ్ చేస్తాను. దానికి మొట్టమొదటి ఎగ్జాంపుల్ ఏంటంటే మీ అందరికీ చూపెట్లేదు సార్ ఇప్పటి వరకు, రైట్, ఇది మనకు ఇప్పటి వరకు అమ్ముడు పోయిన పుస్తకాలు సార్. ఈ మీరు స్క్రీన్ పైన చూస్తున్నది కా కొన్ని రోజుల కిందట నా వాట్సాప్ స్టేటస్. మనము అడ్వాన్స్డ్ మ్యాథ్స్ బుక్ రిలీజ్ చేసిన తర్వాత ఓన్లీ సోషల్ మీడియాలో Anil Nair సార్ మొట్టమొదటి పుస్తకం వస్తుంది, ఈ డీటెయిల్స్ ఏంటి అని నేను అనౌన్స్ చేసిన తర్వాత ఇన్ని బుక్స్ అమ్ముడుపోయాయి సార్.